Global star Ram Charan, icon star Allu Arjun ఇద్దరూ వరసకు బావబావమరిది అవుతారు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కూడా. అందుకే ఇద్దరి మధ్య ఫ్యామిలీ రిలేషన్స్ కంటే ఫ్రెండ్షిప్పే ఎక్కువగా ఉంటుంది. అది మనం చాలా సందర్భాల్లో చూశాం కూడా. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనిలేదు. mega family చిరంజీవి సపోర్టుతో ఇద్దరూ వచ్చినప్పటికీ టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో అటు రామ్ చరణ్, ఇటు allu arjun ఎవరికి వారు కష్టపడుతూ తమకంటూ ఒక ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకుంటూ తమ నటనతో ప్రేక్షకులను మెప్పించి ఒకరు గ్లోబల్ స్టార్గా, మరొకరు పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. అయితే వీరి మధ్య ఏం జరిగిందో ఏమో, రామ్ చరణ్ ఇన్స్టాగ్రాములో అల్లు అర్జున్ని అన్ఫాలో చేశాడు. దీంతో ఒక్కసారిగా ఈ విషయం సంచలనంగా మారింది. ఇద్దరి మధ్య ఏం జరిగింది? ఎందుకు అన్ఫాలో అవుతున్నారు అనేది అటు సినిమా ఇండస్ట్రీ ప్రముఖులతో పాటు ఇటు సామాన్య ప్రేక్షకుల్లోనూ హాట్ టాపిక్ అవుతోంది. గత కొంతకాలంగా అల్లు, మెగా ఫ్యామిలీల మధ్య గొడవలు ఉన్నాయంటూ వార్తలు రావటం, ఫ్యాన్స్ కూడా ఒకరిపై ఒకరు సోషల్ మీడియాలో దాడి చేసుకోవటం జరుగుతూనే ఉంది. అయినప్పటికీ మేమంతా ఒకే ఫ్యామిలీ అని చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే అల్లు, మెగా ఫ్యామిలీల మధ్య వార్ అనేది రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల సమయం నుంచి మొదలైంది. ఎన్నికల ప్రచారంలో allu arjun జనసేనకు కాకుండా వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రకు సపోర్ట్ చేయటంతో స్టార్టైన allu వర్సెస్ మెగావార్ రోజురోజుకూ పెరుగుతూనే వస్తోంది. మొదటిగా allu arjun మనోడు కాదు పగోడు, ఇంట్లోవాడైనా పక్కవాడికి సపోర్ట్ చేస్తే వాడు పగోడే అని ట్వీట్ చేశారు నాగబాబు. ఇక అప్పటినుంచి ఈ వార్ కొనసాగుతూనే వచ్చింది. సరిగ్గా అప్పుడే పుష్ప టూ మూవీ రిలీజ్కు సిద్ధం చేసుకుంటున్నారు మేకర్స్. దీంతో పుష్ప టూని ఫ్లాప్ చేస్తామంటూ మెగా ఫ్యాన్స్, జనసేన నేతలు వార్నింగులివ్వటం మొదలుపెట్టారు. కానీ పుష్ప రిలీజ్ అవ్వటం నేషనల్, ఇంటర్నేషనల్గా రికార్డులు తిరగరాసింది. దీంతో ఆ నెక్స్ట్ రిలీజ్ అవుతున్న గేమ్ చేంజర్పై భారీ ఆశలు పెట్టుకున్నారు మెగా ఫ్యాన్స్. పుష్పను మించిన హిట్ అవుతుందని అనుకున్నారు. పైగా శంకర్ డైరెక్ట్ చేసిన సినిమా, ట్రిపులార్ తర్వాత రిలీజ్ అవుతున్న రామ్ చరణ్ మూవీ కావటంతో భారీ అంచనాలు ఉండేవి. దీనికి తోడు దిల్ రాజు ప్రొడ్యూసర్గా ఆయన కెరియర్లోనే భారీ బడ్జెట్ సినిమా కావటంతో హోప్స్ చాలా ఎక్కువగా పెట్టేసుకున్నారు మెగా ఫ్యాన్స్. కానీ సంక్రాంతి బరిలో నిలబడ్డ గేమ్ చేంజర్ పెద్దగా ఆకట్టుకోలేదు. దీంతో శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన గేమ్ చేంజర్ టాలీవుడ్లో చాలా పెద్ద చర్చకు తెరతీసింది. ఈ సినిమా ఫెయిల్యూర్ పైన రకరకాల కామెంట్స్ వినిపించాయి. గేమ్ చేంజర్ రిలీజ్ తర్వాత మొదటి వారం రోజులు ఈ సినిమా చాలా బాగుందని, వైసీపీ పార్టీ వారు allu arjun ఫ్యామిలీ కావాలనే కుట్ర చేసి గేమ్ చేంజర్ని ఫ్లాప్ చేశారని మెగా ఫ్యాన్స్ ఆరోపించి అల్లు ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ వచ్చారు మెగా ఫ్యాన్స్. ఈ క్రమంలోనే ఈ పుకార్లకు తోడు తండేల్ వేడుకలో గేమ్ చేంజర్ డిజాస్టర్ అని, సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ అని అర్థం వచ్చేలా అల్లు అరవింద్ మాట్లాడటంతో మెగా అభిమానులు తీవ్రంగా హర్టయ్యారు. దీంతో సోషల్ మీడియాలో పెద్ద దుమారం చెలరేగింది.
ఇది గమనించిన అల్లు అరవింద్ వెంటనే స్పందిస్తూ తనకు ఉన్న ఏకైక మేనల్లుడు రామ్ చరణ్ అని, తనకు కొడుకుతో సమానమని చెప్పి ఆ వివాదానికి అల్లు అరవింద్ ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. ఈ గొడవ సర్దుకోకముందే రామ్ చరణ్ అల్లు అర్జున్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను అన్ఫాలో చేశారు. దీంతో అందరూ ఒక్కసారిగా షాకవుతున్నారు. ఫ్యాన్స్ మధ్య ఎన్ని గొడవలు ఉన్నా మేమంతా ఒకటి అని చెప్పే రామ్ చరణ్ ఇలా చేశాడేంటి? అసలు బావబావమర్ది మధ్య ఏం జరిగింది అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అభిమానులు. అయితే గతంలో అల్లు అర్జున్ని supreme hero Sai Dharam Tej unfollow చేశాడు. ఇప్పుడు రామ్ చరణ్ కూడా అన్ఫాలో చేయటంతో మెగా, అల్లు కుటుంబాల్లో బయటకు తెలియకుండా చాలా జరుగుతుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అయితే రామ్ చరణ్ అనుకోకుండా అన్ఫాలో చేశాడా? లేక కావాలనే చేశాడా అనేది తెలియాల్సి ఉంది. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.